Star Maa serials. Star Maa సీరియల్స్కి audience అందరూ కూడా ఎప్పుడూ ఇష్టపడుతూ ఉంటారు. తమ ఫేవరెట్ సీరియల్స్ని మిస్ కాకుండా ప్రతిరోజు చూస్తూ ఉంటారు. అలాగే కొత్త సీరియల్స్ ప్రసారం అవుతున్నప్పుడు ఆ సీరియల్స్ కోసం కూడా ఆడియన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక స్టార్ మాలో మరో సరికొత్త సీరియల్ రాబోతుంది. ఆ సీరియల్ ఏమిటి అంటే మజా తోరం మున్పే అనే సరికొత్త సీరియల్ మలయాళంకి రీమేక్గా మన తెలుగులో స్టార్ మాలో ఈ సీరియల్ త్వరలో రాబోతుంది. మలయాళంలో ఈ సీరియల్ మంచి సూపర్ హిట్ అవడంతో తెలుగులో కూడా డబ్ చేయాలని star maa నిర్ణయం తీసుకుంది. మరి ఈ సీరియల్లో హీరో హీరోయిన్స్ ఎవరు నటిస్తారు అనేది మనకి కొన్ని రోజుల్లో తెలుస్తుంది. ఇక ఈ సీరియల్ కథ ప్రకారం చూసుకున్నట్లయితే జీవితంలో ఆనందాన్ని వెతుక్కోవడం కోసం తన తల్లిదండ్రుల్ని తిరిగి కలవడానికి తను ప్రయత్నిస్తూ ఉంటుంది. చిన్నతనంలోనే తల్లిదండ్రుల్ని మానసికంగా నిర్లక్ష్యం చేస్తుంది. ప్రేమ మరియు ఆనందం కోసం తను తపన పడుతూ ఉంటుంది. కష్టాలను ఎదుర్కొనే ఆమె తల్లిదండ్రుల్ని చివరిగా ఎలా కలుసుకుంటున్నది అనేదే ఈ సీరియల్ స్టోరీ. ఇక star maa సీరియల్ ఫ్యాన్స్ అందరూ కూడా ఈ సీరియల్లో గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి మరియు వసుధార కానీ, లేదంటే సత్యభామ మరియు ఎన్నెన్నో జన్మబంధం సీరియల్ ఫేమ్ నిరంజన్ మరియు డెబ్జానీ మొదక్ నటిస్తే చాలా బాగుంటుంది అని కూడా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరి ఈ కొత్త సీరియల్లో హీరో హీరోయిన్స్ ఎవరైతే బాగుంటారని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.